ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానంలోని ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవ, మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన ఈ చక్కటి కృపను బట్టి మీకు వందనాలు. ప్రభువా, మీ బిడ్డలు ఆశతో ఆసక్తితో మీ సన్నిధిలో చేరి ఉండగా ప్రభువా, మీరు మాతో మాట్లాడండి. ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి ధైర్యపరచమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, విశ్వాసులమైన మనమందరం కూడా కనాను యాత్రలో ఉన్నామన్న సంగతి ఎప్పుడూ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఏ విధంగానైతే ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించాడో, మనల్ని కూడా దేవుడు పాపపు బానిసత్వము నుండి, లోకపు బానిసత్వము నుండి, శరీర క్రియల నుండి, అంధకార సంబంధమైన లోకనాథుని యొక్క కబంధ హస్తాల నుండి మనలను విడిపించి మనలను కనాను యాత్రలో ఆయన నడిపిస్తున్నాడు. దేవుడు మనకు ఒక వాగ్దానాన్ని చేశాడు. అదేమిటంటే పరలోక రాజ్యాన్ని ఇస్తానని, నిత్య జీవాన్ని ఇస్తానని, నిత్య విశ్రాంతిని ఆయన అనుగ్రహిస్తానని మనకు వాగ్దానం చేశాడు. ఈ లోకంలో మనము దేవుని యందు విశ్వాసం ఉంచినది మొదలుకొని మన పోకడైనా ప్రభు యొక్క రాకడైనా ఈ రెండిట్లో ఏదో ఒకటి సంభవించే వరకు కూడా మన యొక్క యాత్రను కొనసాగిస్తూనే ఉంటాం. ఈ యాత్ర అరణ్య యాత్ర వంటిది అన్న మన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎన్నో శోధనలు, ఎన్నో ఒడిదుడుకులు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి. కానీ మనము దేవుడు మనల్ని పిలిచిన పిలుపు వైపు మనం చూసుకుంటూ మన గురి వద్దకు పరిగెత్తే వారంగా ఉండాలి. అందుకు ఎంతో ప్రాముఖ్యమైనది విశ్వాసము. మన జీవితాల్లో విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో చెప్పుకుంటూ వచ్చి వారిని ఆయన ఐగుప్తు బానిసత్వంలో విడిపించి, ఆ యొక్క బానిసత్వం నుండి విడిపించి 40 సంవత్సరాలు అరణ్య యాత్రలో నడిపించుకుంటూ అనేకమైన పాఠాలు వారికి నేర్పించుకుంటూ వారిని కనాను రావడానికి సిద్ధపరుస్తూ ఉన్నాడు. కానీ అనేక మార్లు వారు తిరుగుబాటు చేశారు. అందును బట్టి వారు ఆ యొక్క విశ్రాంతిలోనికి ప్రవేశించలేకపోయారని విశ్రాంతి అనేటువంటి పదాన్ని దేవుడు అక్కడ ఉపయోగిస్తాడు. విశ్రాంతి అనే దాన్ని 3 స్థాయిల్లో దేవుడు ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. ఆయన 6 దినాలు ఈ లోకమంతటిని సృష్టించి 7వ దినమున ఆయన విశ్రమించాడు పని నుండి. దానిని పరిశుద్ధపరిచి మనం కూడా 6 దినాలు పనిచేసి ఒక దినం విశ్రమించాలి అని దాన్ని ఆయన సన్నిధిలో మనం సమయాన్ని గడుపుతూ మన శరీరానికి, మన యొక్క ఆత్మకు, మన యొక్క మనస్సుకు విశ్రాంతినివ్వాలి. తద్వారా మనము ఆత్మీయ బలాన్ని, శారీరక బలాన్ని, మానసిక బలాన్ని పొందుకోవాలని దేవుడు ఈ లోకపరమైనటువంటి విశ్రాంతి గురించి మాట్లాడటం బైబిల్లో మనం చూస్తాం. అది కాకుండా ఇశ్రాయేలు ప్రజల్ని 430 సంవత్సరాలు వారి బానిసత్వంలో ఉండగా వారిని విడిపించి కనాను దేశం అనేటువంటి విశ్రాంతిలోనికి ఆయన నడిపిద్దాం అనుకున్నాడు. అయితే వారు మార్గ మధ్యలో గొప్ప అవిధేయతను, అవిశ్వాసాన్ని, సనుగుడు, గొనుగుడు అనేకమైనటువంటి పనుల ద్వారా దేవుణ్ణి విసిగించారు కనుక వారు ఆ మధ్యలోనే ఆ విశ్రాంతిని పొందకుండానే ఆగిపోయారు అని చెప్తూ హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ ఉంటారు. దానిని సాదృశ్యంగా తీసుకొని ఆ విశ్రాంతి గురించి మాత్రమే కాకుండా నిత్య విశ్రాంతి అనగా నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని గురించి మాట్లాడుతూ మనము పాపము నుండి విడిపింపబడిన వారముగా జీవిస్తున్నటువంటి మనము దేవుని యందు విశ్వాసాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ విశ్రాంతిని, ఒకవేళ ఆయన ఇచ్చే నిత్య విశ్రాంతిని కోల్పోతామేమో జాగ్రత్తగా చూసుకోవాలని దేవుడు చెప్పడం మనం చూస్తాం. కనుక మన యొక్క ఆధ్యాత్మిక యాత్రలో, విశ్వాస యాత్రలో మనం చేయవలసినటువంటి నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం చూస్తాం. మొదటి వచనాన్ని మనం చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తే, మనము దేవుడు చేసిన వాగ్దానము నుండి తప్పిపోకుండా, దాన్ని పొందకుండా తప్పిపోదుమేమోనని భయము కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. మనలోనట భయం అనేది ఉండాలి. ఏ భయం ఉండాలి? ఒకవేళ దేవుని యొక్క వాగ్దానాన్ని మనం పొందకుండా తప్పిపోతామేమో అనే భయము మనలో ఉండాలి. విశ్వాస యాత్రలో, ఆధ్యాత్మిక యాత్రలో ఇశ్రాయేలు ప్రజలు అటువంటి భయము లేకుండా వారికి నచ్చినట్లు వారు జీవించారని హెబ్రీయులకు రాసిన పత్రికలో దేవుడు తెలియజేస్తాడు. మనం ఆ విధంగా ఉండకుండా ఒకవేళ మనం తప్పిపోతామేమో అనే భయంతో ఉండాలి. చదువుతున్నాం చూడండి, 4వ అధ్యాయము మొదటి వచనము. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోదునేమో అని భయం కలిగి యుందుము. ప్రియులారా, వాగ్దానం అయితే మనకుంది. ఆ వాగ్దానాన్ని దేవుడు తీసివేయడం లేదు. మనము ఆ వాగ్దానాన్ని పొందకుండా తప్పిపోతామేమో, మనం దాన్ని కాలదన్ని వెళ్ళిపోతామేమో అనేటువంటి భయము మనలో ఉండాలి. ప్రియులారా, రెండవ వచనంలో చెప్పబడేటువంటి మాట ఏంటంటే, వారికి దేవుని మాటలు ప్రకటించబడ్డాయి, కానీ దేవుని మాటలు వారు నమ్మలేదు. అలా నమ్మిన వారితో వారు జతకూడకుండా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఉదాహరణకి 12 మంది వేగుల్ని ఆ యొక్క కనాను దేశాన్ని చూసి రమ్మని పంపిస్తే 10 మంది మనం అక్కడికి వెళ్ళలేం, దేవుడు మనకి ఇది ఇవ్వడం అన్నట్లుగానే, దేవునికి చేతకాదు అన్నట్లుగా వారి సమస్యను పెద్దగా చూశారు, వారి దేవుణ్ణి చిన్నగా చూశారు. అదే అవిశ్వాసం అంటే. కనుక ఆ 10 మంది ఇద్దరైతే ఏం చెప్పారు? మనం వెళ్ళొచ్చు, మనం జయించొచ్చు అని చెప్పారు, విశ్వాసంతో కూడిన మాటలు. ఈ ఇద్దరితో ఆ 10 మంది కూడలేదు కనుక ఎవ్వరు కూడా కనాను దేశంలోని ప్రవేశించలేదు అన్నమాట మనం చూస్తాం. అందుకే వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను.
గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయను అంటాడు. విన్నంత మాత్రంలో సరిపోదు, ఆ వాక్యం మన హృదయాల్లో పనిచేయాలి, మనలో విశ్వాసాన్ని బలపరచాలి, ఆ విశ్వాసమును బట్టి మనం అడుగులు ముందుకు వేయాలి అన్న విషయాన్ని భక్తుడు దేవుని యొక్క వాక్యములో మనకు జ్ఞాపకం చేయబడుతుంది. వారు ఆ విధంగా చేశారు కాబట్టి దేవుని కోపం రగులుకొని వారు విశ్రాంతిలో ప్రవేశించకుండా ఉండేటట్లుగా నేను చూసుకుంటాను అని దేవుడు మరలా ప్రమాణం చేసినట్లుగా 3వ వచనంలో మనం చూస్తాం. కనుక విశ్వాస యాత్రలో నీవు నేను చేయవలసిన పని ఏమిటంటే, ఒకవేళ ఈ యొక్క అవిశ్వాసము చేత కానీ అవిధేయత చేత కానీ దేవుని మార్గములో నుండి మనం తొలగిపోయి దేవుని నుండి దూరం అయిపోయి ఆ కనాను యాత్రలో మనము పూర్తి చేయకుండా, యాత్రను పూర్తి చేయకుండా, మనకు చేయబడిన వాగ్దానము విషయంలో దాన్ని పొందకుండా మనము దేవుడు తప్పిపోతాడని ఇక్కడ లేదండి. దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. మనము దానిని కాలదన్ని వెళ్ళిపోతామేమో మన జీవితాలు మనం పరిశీలించుకోవాలని దేవుని యొక్క వాక్యంలో మనము చాలా స్పష్టంగా చూస్తాం. కాబట్టి ప్రియులారా, అలాగ చదువుకుంటూ 11వ వచనంలోనికి మనం వచ్చినప్పుడు రెండవ విషయాన్ని మనకు దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. మన విశ్వాస యాత్రలో, ఆధ్యాత్మిక యాత్రలో మనం చేయవలసినటువంటి రెండవ పని ఏమిటంటే 11వ వచనం చూడండి. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. ఫస్ట్ భయపడాలి, మనం తప్పిపోతామేమోనని భయపడాలి. రెండు, మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించటానికి జాగ్రత్త పడాలి, ఎవడునూ పడిపోకుండా. ఒకవేళ ఆ మార్గ మధ్యలో మనం పడిపోతామేమో మనం చూడాలి. లేఖనాల్లో మనం ఒక మాట చూస్తాం, మరొక దగ్గర నిల్చున్నవాడు పడిపోకున్నట్లుగా జాగ్రత్త పడమని లేఖనాల్లో మనం చూస్తాం. ప్రియులారా, మనం నిల్చున్నాము అనుకోవచ్చు, కానీ మనం పడిపోయే పరిస్థితులు కూడా మనకు కలగొచ్చు. అవిశ్వాసము, అవిధేయత అనేది అవిశ్వాసం వలన కలుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించుకొని వచ్చినప్పుడు సినాయి పర్వతం దగ్గర మోషే దేవునితో మాట్లాడడానికి 40 దినాలు కొండ మీదకి వెళ్ళాడు. ఆ కొండ కింద కూర్చున్నటువంటి జనమంతా కూడా, ఏంటి 40 రోజులు అయిపోతా ఉంది, ఏంటి మోషే వెళ్ళాడు కానీ తిరిగి రావడం లేదు, వస్తాడా రాడా అనుకొని అహరోను దగ్గరికి వెళ్ళి, అయ్యా మా కొరకు ఒక దేవుణ్ణి తయారు చేయి, ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దేవుడు ఇతడే అని చెప్పేసి మేము చెప్పుకోవడానికి మాకు దేవుణ్ణి తయారు చేయనప్పుడు వారి ఒత్తిడి తట్టుకోలేక అహరోను ఆ ఒక దూడను తయారు చేసి వారందరూ అక్కడ దూడను ఆరాధించినట్లు మనం చూస్తాం. అవిధేయత ఎక్కడి నుంచి వస్తుందంటే అవిశ్వాసంలో నుండి వస్తుంది. మనం దేవుని మాట వినకపోవటానికి కారణం ఏంటంటే, దేవుని మాట వింటే ఏం లాభం కలుగుతుంది అనేటువంటి ప్రశ్న మనలోకి వచ్చినప్పుడు మనం అవిశ్వాసంతో దేవునికి అవిధేయత చూపిస్తాం. కాబట్టి వారు కూడా ఆ విధంగా చేసి వారు తప్పిపోయారు. మనము ఆ విధంగా తప్పిపోకుండా భయపడాలి, అలాగే పడిపోకుండా జాగ్రత్త పడాలి, ఆ విశ్రాంతిలో ప్రవేశించడానికి జాగ్రత్త పడాలి అంటాడు. ఎందుకు ఆ విధంగా చేయాలి అంటాడంటే 12వ వచనంలోకి వచ్చినప్పుడు ఎందుకనగా అని ఏమంటాడంటే, దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది అంటాడు. అంటే దేవుని వాక్యం ఎలాంటిదంటే అది మన యొక్క గుండె లోతుల్లోనికి వెళ్ళి మన యొక్క ఆలోచన విధానాన్ని, మన యొక్క అంతర్గతాన్ని, అంతరంగాన్ని, అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి మన యొక్క ఉద్దేశాలను దేవుని యొక్క వాక్యము బయలుపరచగలదు. It can expose very clearly. అంటే బయటికి మనం ఎన్ని వేషాలు వేసినప్పటికీ దేవుడు మన ఉద్దేశాలు ఎలా ఉన్నాయో చూడగలిగినటువంటి సమర్థుడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్త పడండి. ఒకవేళ బయటికి మనము ఎన్నో రకాలుగా నేను భక్తుండండి అనుకోవచ్చు, కానీ ప్రియులారా, దేవుని వాక్యం అన్ని పరిశీలిస్తూ ఉంది. దేవుని వాక్యము సజీవమైనది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదో అక్షరాల్లో కాగితం మీద రాయబడినటువంటి మాటలు కాదండి ఇది. దేవుని వాక్యము సజీవమైనది, అది మనలను పరిశీలించగలిగినది, మన హృదయాలను శోధించగలిగినది, అందులో ఏముందో తెలుసుకోనగలిగినది, దాన్ని బయలుపరచగలిగినది. కనుక మన హృదయాలు సరిగ్గా ఉండాలి, తప్పిపోకుండా ఉండాలంటే మనము మన హృదయాలను ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ, ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ, ఎప్పటికప్పుడు దేవునికి అనుకూలంగా లేని వాటిని తీసివేసుకుంటూ మనము పడిపోకుండా, అవిధేయత వలన పడిపోకుండా, అవిధేయత వలన పడిపోకుండా మనము ఆ విశ్రాంతిలో ప్రవేశించడానికి జాగ్రత్త పడాలి. ఇశ్రాయేలు ప్రజలు అవిధేయత వలన పడిపోయారు. ఆ అవిధేయత అవిశ్వాసంలో నుండి వచ్చింది కనుక వారు విశ్రాంతి లోనికి ప్రవేశించలేకపోయారు. ఐగుప్తులో బయలుదేరిన వారిలో ఇద్దరు మాత్రమే ప్రవేశించారు. వారిద్దరూ యెహోషువ, కాలేబు అనేటువంటి ఇద్దరు తప్ప ఇంకెవ్వరు కూడా అవిధేయతను బట్టి, అవిశ్వాసాన్ని బట్టి కనానులోనికి ప్రవేశించలేకపోయారు. కాబట్టి జాగ్రత్తగా మిమ్మల్ని మీరు చూసుకోండి అని దేవుడు తెలియజేస్తాడు. 14వ వచనంలోనికి వచ్చినప్పుడు 14వ వచనంలో మనం చదివే మాట మూడవ మాట మనం చూస్తాం. మన కనాను యాత్రలో, విశ్వాస యాత్రలో, ఆధ్యాత్మిక యాత్రలో చేయవలసిన నాలుగు విషయాల్లో మూడవ విషయం ఏమిటంటే, మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా పట్టుకోవాలి. చాలాసార్లు అవునా కాదా అన్నట్టుగా ఉంటాం. మనం ఏం ఒప్పుకున్నాం, అసలు మనకు విశ్వాసం గురించి ఏం తెలుసు, మనం ఏమి నేర్చుకున్నాం, బైబిల్లో నుండి మనం నేర్చుకున్న విషయాలు ఏమిటి, దేవుని గురించి, విశ్వాసం గురించి, రక్షణ గురించి ఏదైతే నీవు ఒప్పుకున్నావో దాన్ని గట్టిగా పట్టుకోవాలి. లోకంలో అనేకమైనటువంటి ఫిలాసఫీస్ వస్తాయి, అనేకమైనటువంటి బోధలు వస్తాయి. కానీ ఏదైతే నీవు ఒప్పుకున్నావో, ఏదైతే లేఖనానుసారమైనదో, ఏదైతే అపోస్తుల నుండి మనకు వచ్చిందో దాన్ని గట్టిగా పట్టుకోవాలి. దాన్ని అజాగ్రత్తగా పట్టుకుంటే వీలు లేదు. కనుక 14వ వచనంలో ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక మనము ఒప్పుకొని దాన్ని గట్టిగా చేపట్టుదుము అన్నమాట అంటాడు. ప్రియులారా, ఇక్కడ ఒక కారణాన్ని ఇచ్చాడు. ప్రతిదానికి కూడా ఒక కారణాన్ని ఇస్తా ఉన్నాడు. పైన చదువుకున్నట్లయితే దేవుని వాక్యం మనం పరిశీలించేది కాబట్టి పడిపోకుండా జాగ్రత్త పడండి అంటాడు. కానీ 14వ వచనంలోనికి వచ్చినప్పుడు మనకి చాలా అనుకూలంగా, సానుకూలంగా దేవుడి మాట చెప్తా ఉన్నాడు. గమనించండి, మీకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఈ ప్రధాన యాజకుడు ఈ లోకానుసారమైనటువంటి మనుషులు వంటి వాడు కాదు. ఆయన ఎవరు అంటే తన్ను తాను బలిగా అర్పించుకొని తన రక్తాన్నే తను స్వయంగా ప్రధాన యాజకునిగా తీసుకొని, హెబ్రీయులకు రాసిన పత్రిక అంతా చాలా స్పష్టంగా చెప్తాడు. ఆయన చేతుల చేత, మనుషుల చేత, ప్రకృతి సంబంధమైన గుడారము, మనుషుల చేత చేయబడిన ప్రకృతి సంబంధమైన గుడారము గుండా వెళ్లకుండా పరలోకపు గుడారము గుండా ఆయన వెళ్ళి తండ్రి సముఖములో కృపాసనం దగ్గర ఆయన రక్తాన్ని ప్రోక్షించి మన పాప క్షమాపణ కొరకు ఆయన వేడుకున్నట్లుగా మనం చూస్తాం, విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి ప్రధాన యాజకుడు మనకున్నాడు గనుక ఆ ధైర్యముతో మనం ఏం చేయాలి? మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే, మనం ఏదైతే ఒప్పుకున్నామో దాన్ని గట్టిగా పట్టుకోవాలి, దాన్ని విడిచిపెట్టకూడదు, మన విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఈ విశ్వాస యాత్రలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యం. అది ప్రభు మీద ఉంచుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. మనం రక్షణ అనేది మన క్రియల ద్వారా పొందుతామని లేఖనాలు చెప్పలేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8, 9 వచనాల్లో మనము విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డామన్న మాట నేను చాలాసార్లు జ్ఞాపకం చేశాను. కానీ ఈ విశ్వాసాన్ని మనం కోల్పోయే వారంగా ఉండకూడదు. చాలాసార్లు ఒడిదుడుకులు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, లేకపోతే అత్యంత సుఖవంతమైన జీవితం వచ్చినప్పుడు కానీ, విశ్వాసం అత్యంత సుఖవంతమైన జీవితం వచ్చినప్పుడు విశ్వాసంతో పని ఉండదు. శ్రమలు వచ్చినప్పుడేమో విశ్వాసాన్ని కలిగి ఉండటం చాలా కష్టంగా అనిపిస్తుంది. కనుక ఏ స్థితిలోనైనా సరే విశ్వాసాన్ని చేత పట్టుకొని ఏదైతే మనం ఒప్పుకున్నామో దాన్ని గట్టిగా చేపట్టుదామో అంటాడు. ఆ తర్వాత ఈ ప్రధాన యాజకుని యొక్క లక్షణం ఏంటంటే, ఆయన చేసింది 13వ వచనంలో, 14వ వచనంలో చెప్తున్నాడు. ఆయన ఏమై ఉన్నాడో చెప్తున్నాడు. 15వ వచనంలో అంటాడు, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు. అంటే మనం పడే బాధలు ఏంటో, మన యొక్క బలహీనతలు ఏంటో, మనం ఏ విషయాల్లో బలహీనంగా ఉన్నామో, మన అవసరత ఏంటో తెలియని వాడు కాదు. ఎందుకు అంటే ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. శరీరమందు నీవు నేను చేసిన పాపము కొరకు శరీరమందు శిక్షను అనుభవించడానికి మాత్రమే కాదు, కానీ శరీరమందు నీవు నేను కలిగి ఉన్న బలహీనతలు ఏంటో ఎరిగి ఉండటానికి ఆయన శరీరమందు ఈ లోకానికి వచ్చిన వాడై ఉన్నాడు. కనుక ఆయన ఎలాంటి వాడంటే మన బలహీనతల యందు మనతో సహానుభవము కలిగిన వాడు. సహ అనుభవము, మనము కలిగిన పొందిన అనుభవాన్ని పొందినవాడు ఆయన అన్న విషయాన్ని మనం చూస్తాం. కాబట్టి సమస్త విషయములలో మన వలె శోధింపబడినను ఆయన పాపము లేని వానిగా ఉన్నాడు. ఒక విధంగా శోధింపబడ్డాడు, కానీ ఆ శోధనలను జయించిన వాడు కనుక ఆయన శోధనలను అనుభవించిన వానిగా మన శోధనలను ఆయన అర్థం చేసుకోగలడు. జయించిన వానిగా మనకు సహాయం చేయగలిగిన సమర్థుడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అంటాడు 16వ వచనంలోకి వచ్చినప్పుడు, గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు, ఎప్పుడు ఏ సహాయం కావాలో ఆ సహాయం కొరకు కృప పొందినట్లుగా, దేవుని కృప వలనే ఆ సహాయం దొరుకుతుంది. దేవుని కృప వలనే మనము ఇది సాధించగలుగుతాం. కనుక ఆ కృప పొందినట్లు మనం చేయవలసిన పని, నాలుగో పని ఏంటంటే ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. మనం శ్రమలో ఉన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి నిష్ఠూరంతో వెళ్ళిపోవటం కాదు, కానీ ధైర్యంగా దేవుని కృపాసనం దగ్గరికి వద్దాం. ఒకవేళ కొన్ని సందర్భాల్లో మనం తప్పిపోతూ ఉన్నప్పుడు, అయ్యో నేను తప్పిపోయాను కదా ఇంకా ఏంట్లే అనుకోకుండా మనము ధైర్యంతో కృపాసనం దగ్గరికి వద్దాం. ఎందుకంటే మనకు మనల్ని అర్థం చేసుకోగలిగిన ప్రధాన యాజకుడు, మన అర్థం చేసుకోగలిగిన మన యొక్క అడ్వకేట్ దేవుని సన్నిధిలో ఉన్నాడు అన్న విషయాన్ని తెలుసుకొని, మన అడ్వకేట్, నంబర్ 1 అడ్వకేట్ దేవుని యొక్క కోర్టులో ఆయన ఉన్నాడు, నా తరపున వాదించేవాడు అని ధైర్యంగా మనం అక్కడికి వెళ్దామంటాడు. కాబట్టి విశ్వాస యాత్రలో ప్రియులారా, శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ కలుగుతూ ఉన్నప్పుడు యాత్రలో ఎన్నో ఒడిదుడుకులు, కొన్నిసార్లు మన బలహీనతను బట్టి మనమే కొన్నిసార్లు అవిధేయత చూపిస్తూ ఉంటామేమో. ఒకవేళ అవిధేయత చూపించినా సరే వెంటనే ఆయన దగ్గరికి వచ్చి, ప్రభువా నేను అవిధేయత చూపించాను, నన్ను క్షమించు అన్నప్పుడు ఆయన క్షమించేవానిగా ఉన్నాడు. అలా కాకుండా అవిధేయత చేసుకుంటూ పోతే, అవిశ్వాసాన్ని కనపరుచుకుంటూ పోతే ఏం జరుగుతుంది? ఏమంటాడంటే మొదటి వచనంలో ఏమంటాడు ఆయన, ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోతామేమో. డౌట్ఫుల్, ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోతామేమో. కాబట్టి మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటే చాలు, దేవుడు మనకు సహాయం చేస్తాడు. జాగ్రత్తగా చూసుకోండి, భయము కలిగి ఉండండి, అంతేకాకుండా గట్టిగా పట్టుకోండి, అంతేకాకుండా ఎప్పటికప్పుడు కృపాసనం దగ్గరికి రండి, ఎప్పటికప్పుడు ప్రార్థనలో అయ్యా నాకు సహాయం చేయి ఆయన అడిగినప్పుడు ఆయన సహాయం చేయగలిగిన దేవుడు, సహాయం చేయడానికి ఇష్టపడేటువంటి దేవుడు. ప్రియులారా, మీ ఆధ్యాత్మిక జీవితంలో మీరు ఇప్పుడు ఏమనుభవిస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు శ్రమలో ఉండొచ్చు, లేదా పాపంలో ఉండొచ్చు, శోధనలో ఉండొచ్చు, బలహీనతలో ఉండొచ్చు. మీరే స్థితిలో ఉన్నా తిరిగి ప్రభు దగ్గరికి రావడానికి ఆయన రెండు చేతులు చాచి మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఒకవేళ మీరు పాపం చేసిన వారైతే మీ పాపమును ఒప్పుకున్నప్పుడు మీ పాపము కొరకు సిలువలో క్రీస్తు కార్చిన రక్తాన్ని ఆయన పట్టుకొని అక్కడ సిద్ధంగా ఉన్నాడు. తండ్రి, ఈ బిడ్డ కొరకు నేను రక్తాన్ని కార్చాను, పశ్చాత్తాపడుతున్నాడు, క్షమించు అని నీ కొరకు మొరపెట్టే, విజ్ఞాపన చేసే నీ యొక్క అడ్వకేట్, నీ యొక్క ఉత్తరవాది తండ్రి సముఖమున ఉన్నాడు. నీవు బలహీనతలో ఉంటే, ఒకవేళ నీవు అవిశ్వాసము కలిగి ఉంటే, ప్రియులారా, నీ విశ్వాసాన్ని బలపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చేయాల్సింది ఏంటి? ఈ మూడు స్టెప్స్, మొదటి మూడు స్టెప్స్ వేస్తూ నాలుగవ స్టెప్ ఆయన కృపాసనం దగ్గరికి రావాలి. కనుక మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు చేసిన వాగ్దానము పొందకుండా తప్పిపోతామేమోనని ముందు మనలో భయం ఉండాలి. ఆ భయం లేకపోతే దాన్ని కోల్పోయే పరిస్థితి మనకు ఉంటుంది. రెండవదిగా, అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవరు పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడాలి. జాగ్రత్తగా మనల్ని మనం చూసుకోవాలి. మూడవదిగా, మనం ఏదైతే ఒప్పుకున్నామో, మనకు ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు, మన కొరకు ఒక ఉత్తరవాది ఉన్నాడు, మన కొరకు ఒక ఆయన బలైపోయాడు, ఏదైతే మనం నమ్మామో దాన్ని గట్టిగా చేత పట్టుకోవాలి. మూడవదిగా మనం చేయవలసిన పని ఏమిటంటే, ఆయన మన కోసం అక్కడ తండ్రి సన్నిధిలో ఎప్పుడు విజ్ఞాపన చేస్తున్నాడని, మన ప్రధాన యాజకుడు అక్కడ ఉన్నాడని సత్యాన్ని గ్రహించిన వారమై మనం ఎల్లప్పుడూ కూడా ఆయన కృపాసనం దగ్గరికి వచ్చి ఆయన కృప కోసం వేడుకోవాలి. అటువంటి నాలుగు ప్రక్రియలు మన విశ్వాస జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో ప్రాముఖ్యమైనవి కనుక వీటిని జ్ఞాపకం ఉంచుకొని అటు జీవితాలు మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, సర్వోన్నతుడా, జీవాధిపతి, ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించాం నాయన. ప్రభా, ఎన్నోసార్లు మేము తప్పిపోతూ ఉంటాం. ప్రభా, మమ్మల్ని క్షమించండి. ఈ సమయంలో మీ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా ఆ తప్పిపోయిన స్థితిలో ఉంటే మరలా మీ సన్నిధిలోనికి చేర్చుకోండి నాయన. ఈ మాటలు ప్రభా వారు వింటూ ఉండగా మీరు ఎదురు చూస్తున్నారని గ్రహించి, ప్రభా మా కొరకు ఉత్తరవాది ఉన్నాడని గ్రహించి వారు విశ్వాసముతోనూ ధైర్యముతోనూ నీ సన్నిధిలోనికి తిరిగి రావడానికి సహాయం చేయండి ప్రభా. అదేవిధంగా బలహీనతలో, శ్రమలో ఉన్నవారు విశ్వాసాన్ని సడలిపోతూ ఉంటే ప్రభు వారి విశ్వాసాన్ని మీరు బలపరచండి. ఇప్పుడు మేమన్నా ఈ నాలుగు విషయాలు జరిగిస్తూ మా యాత్రలో ముందు కొనసాగటానికి కృపనిమ్మని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సదాకాలం మనందరికి తోడై కాపాడును గాక. ఆమేన్.